మామిడికాయ. చెప్పు.
మామిడికాయ, చింతకాయ, ఇంకా ఉప్పు, కారం.
ఉప్పు, కారం.
బెల్లం.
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 నీ చేతిలో ఏమున్నది?
వేప పువ్వు.
లింబకాయ పువ్వు కాదు అది, వేప చెట్టు పువ్వు. లింబకాయ పువ్వు అంటుంది, లింబకాయ పువ్వు.
నిమ్మకాయ పువ్వు.
Hey hi hello guys, welcome back to my channel. ఈరోజు అయితే మేము ఉగాది పచ్చడి అయితే తయారు చేస్తున్నాం. నేను, మా చెల్లె.
హాయ్.
మా చెల్లె అయితే నేను రెడీ చేసుకుంటుంది.
ఇది ఊడట్లే.
చింతకాయ రావట్లేదంట మా చెల్లితోని. మా ఇంకో పాప మన వేపాకులు పువ్వులు తీసుకురానికి పోయింది. చాలా అవి.
ఓకేనా?
ఆ పువ్వులు తీసుకురానికి పోయింది పాప. సో చెల్లి అయితే ప్రిపేర్ చేస్తుంది. వేపాకుల పువ్వులు కావాలి ఇక మాకు. ఇక అవి వస్తే కొన్ని వాటర్ ఇలా ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది మనకి. కొన్ని వాటరు అండ్ కొంచెం కారం కావాలి కదా మనకి. కారం, బెల్లం కదా, బెల్లం ఏది?
బెల్లం
ఎడబెట్టిన బెల్లం?
ఆ బాక్స్ ఉంది.
ఏ బాక్స్? ఇగో సమ్ బెల్లం అనమాట. కొన్ని కొన్ని బెల్లం ముక్కలు యాడ్ చేసుకోవాలి.
వాటర్ ఇది.
అండ్ సమ్ వాటర్ అనమాట. కొంచెం వాటర్ యాడ్ తీసుకో ఇక బాటిల్. కొన్ని వాటర్ తీసుకొని ఎంత రెడీ చేసుకోవాలన్నమాట. చక్కెర అవసరం లేదు ఇక.
చక్కెర అవసరం లేదు. ఇంత చాలు కదా?
చాలు. ప్రాసెస్ స్టార్ట్ అయింది.
ఉప్పు, కారం.
కారం ఉంది నీ పక్కనే. ఉప్పు కూడా కావాలా అలా?
ఆ.
ఉప్పు. ఓకే. చాలు ఇక అది మరీ ఎక్కువ పులుపు అవుతుంది. తొందర తొందర. చాకేది? చేయి కోసుకుంటే దాంతోని అది రప్పన పోతుంది. అట్లా అట్లా పోయకమ్ము.
ఇందులో?
అందులోనే కోసి అట్లా అలా చేయి కోసుకుంటాను. నాది అట్లనే కోసుకుపోయింది మొన్న. మస్తు షార్ప్ ఉంది. ఓకే.
అమ్ములు పువ్వులు తీసుకురానికి పోయింది, అది వస్తుందా రాదా. ఇట్లా అన్నీ రెడీ చేసుకోవాలి. ఇవన్నీ రెడీ అయితే మనకి లాస్ట్కి రిజల్ట్స్ వస్తుంది. ఆ రిజల్ట్స్ చూపెడతాయి ఇంకా మీకు నెక్స్ట్. ఆగండి, రైట్. ఇట్లా బెల్లం కలుపుకోవాలి. నువ్వు చెప్పు మమ్మీ ఏమేమి చేయాలో.
ఫస్ట్ అయితే చింతకాయ పులుసు కావాలి. సెకండ్ అయితే బెల్లం మొత్తం మిక్స్ చేసి దీంట్లో పెట్టేయాలి.
తర్వాత
తర్వాత మ్యాంగో పెట్టాలి.
మ్యాంగో పీసెస్ కట్ చేయి. మరి చేయి కోసుకుంటా జాగ్రత్త.
ఓకే.
చూసినా ఏదో షార్ప్ ఉన్నదా?
అమ్ములు అటే పోయింది.
అగో అమలక్క వచ్చింది, తీసుకొచ్చింది మనకి వేపాకులు పువ్వులు. అది ఎన్ని పట్టుకొచ్చిందో చూడండి ఇక.
కొంచెమే చాలు. తల
నెత్తిలో చూడండి మొత్తం దుబ్బలు వేసుకొని వచ్చింది పాపం.
అమ్ములు అక్కడ ప్లేట్ ఉంది తీసుకో.
అమ్ములు ఇటు చూడు, నవ్వు. పళ్ళు ఊడిపోయినాయి, ముందు రెండు పళ్ళు ఊడిపోయినాయి మా అమ్ములకి. సో ఇవన్నమాట ఐటమ్స్. ఇద్దరు అక్క చెల్లెలు కలిసి ప్రిపేర్ చేస్తారు, నేను చూస్తున్నా ఇక. ఇట్లా మామిడి పీసెస్ కట్ చేసుకో, మామిడికాయ.
ఇంత చాలు కదా పీసెస్.
చాలు. నీకు తెలుసు, నాకు తెలియదు.
పీసెస్ కూడా తెలియవా?
తెలియదు నాకు. ఏమో చేస్తాను మామలక్క.
ఆమె అయితే
ఆ పువ్వులు పువ్వులు తెంపు ఇవి జస్ట్ పువ్వులు పువ్వులే తెంపు చాలు.
కొంచెమే చాలు పువ్వులు.
ఇవి చాలు, ఇవి ఎక్కువ, ఇవే ఎక్కువ. అలా అన్నీ వేసేస్తే మరీ ఎక్కువ చేసి అవుతుంది పువ్వులు. చేయి కోసుకుంటుందన్నా నేను నీకు, అట్లా పోయకు.
కింద పెడితే జారుతుంది మరి ఇది.
మరి చేయి కోసుకుపోతుంది, అమ్మ నన్ను సాగొడుతుంది మళ్ళీ.
ఏం కట్టదులే.
ఉగాది పచ్చడి ఎట్లా చేస్తారు అమ్ములు చెప్పు, ఏమేమి కలపాలి అలా?
మామిడికాయ,
ఇంకా
చింతకాయ.
ఆడున్నాయి చూడు, ఇక్కడ ఉన్నాయి ఇవన్నీ చూసి చెప్పు.
ఇవన్నీ చెప్పనీకి ఆలోచిస్తాను, తెలుగు రాదు దానికి. ఇగో మామిడికాయ, చెప్పు.
మామిడికాయ, చింతకాయ, ఇంకా ఉప్పు, కారం,
ఉప్పు, కారం,
బెల్లం,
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 నీ చేతిలో ఏమున్నది?
వేప పువ్వు,
నిమ్మకాయ పువ్వు.
లింబకాయ పువ్వు కాదు అది, వేప చెట్టు పువ్వు. లింబకాయ పువ్వు అంటుంది, లింబకాయ పువ్వు.
నిమ్మకాయ అది దీని మీద కాయదమ్మ.
అది వేప చెట్టు పువ్వు. ఛీ, అదే వేప చెట్టే.
వేప చెట్టు.
వాళ్ళిద్దరు అట్లా ప్రిపేర్ చేస్తారు, నేను ఇట్లా చూస్తున్నా. నేర్చుకోవాలి, నెక్స్ట్ టైం నేనే చేస్తే ఇక పచ్చడి మంచిగా నీట్గా. ఏమేమి కలపాలి ఇప్పుడు చెప్పు, అని తెలుసుకున్నావా చెప్పు ఇప్పుడు.
నెక్స్ట్ టైం ఎవరు రారు ఇక, ఎందుకంటే అందరు హాస్టల్లో వెళ్తారు.
నువ్వు చెప్పు ఇప్పుడు ఏమేమి కలపాలి ఇప్పుడు నీకు చెప్పింది కాక ఇప్పుడు చెప్పు.
ఉప్పు, కారం, బెల్లం, మామిడికాయ, వేప చెట్టు పువ్వు,
ఇంకా?
చింతకాయ.
గుడ్. ఇంతసేపు అక్కడ చేసుడు
మళ్ళీ నా చేయి కోసుకుపోతే ఇక అంతే.
ఏముంది, ఇంకో 2 రోజులు స్కూల్ డుమ్మా కొడతావు, అలవాటేగా మనకి.
నా 2 డేస్ లేదు కదా స్కూల్.
చేయి కోసుకుపోయిందని ఇంకో 2 రోజులు డుమ్మ కొట్టుడు అలవాటే మనకి. నార్మల్గానే పోకుండా ఉంటాం మన స్కూల్కి. అయిపోయిందా? కలుపు మరి తొందరగా, కొంచెం కొంచెం కలుపు మరా, ఎక్కువ కలుపు.
స్పూన్ తీసుకురా పో, ఇక్కడ తీసుకురా పో. దీని మీద దీంతో కలుపుదాం.
ఉందా?
తీసుకురా.
ఉన్నది.
తర్వాత మామిడికాయ వేయాలి, బెల్లం తర్వాత.
ఇట్లా మామిడికాయలు వేసుకోవాలి ఇలా. వేప.
మామిడికాయ వేసుకున్న తర్వాత కలపాలి. Mixing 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 mixing. తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి.
ఇది పెట్టిన తర్వాత అది పెట్టాలి అక్క.
అది పెట్టకూడదు ఇప్పుడే.
మూద.
హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
హాఫ్ స్పూన్.
అది నాటు మిర్చి, అది తెల్ల మిర్చిది కాదు కారం అది. అది కొంచెమే, ఎక్కువ వేస్తే మండుతుంది మనకి.
ఇంత చాలు కదా?
నీ ఇష్టం, అది మస్తు మండుతుంది, వామ్మో సచ్చినట్టే పో. చాలు ఇక, అది ఎక్కువ అవుతుంది.
చాలు.
దాని తర్వాత?
దాని తర్వాత వేప పువ్వు వేయాలి. చాలు.
చాలు చాలు, పువ్వులు ఎక్కువ అయితే మళ్ళీ చేదు ఎక్కువ అవుతుంది.
Mixing, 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 mixing. మన ఉగాది పచ్చడి అయితే అయిపోయింది గాయ్స్.
ఇగో మా అమ్ములక్కని పువ్వులు తీసుకురామంటే చెట్టు తెంపుకొచ్చి.
<laughs> అన్నయ్య, ఫస్ట్ నువ్వే టేస్ట్.
నువ్వు ఫస్ట్ మీరు టేస్ట్ చేయండి. మీరు టేస్ట్ చేస్తే ఎట్లుందో నాకు చెప్పు ఫస్ట్. అలా సూప్ రానియవా? ఓకేనా? అమ్ములకి టేస్ట్ చేపి. క్యారే? ఇగో మా గుండన్న వచ్చిండు. గుండన్న, ఉగాది పచ్చడి టేస్ట్ చేయి పో. టేస్ట్ చేయరా పో, ఆడ కూర్చొని టేస్ట్ చేయి పో.
ఫోన్ कर रहे होते।
పోదాం కానీ. ఎట్లున్నది? మామిడికాయ పచ్చడి వేసుకున్నా లోపల మామిడికాయ ముక్కలు. మామిడికాయ ముక్కలు ఎక్కువ వస్తాయి నేను. నిజంగా చాలా బాగుంది. అమ్మ వాళ్ళకి తినిపిద్దాం సాయంత్రం. ఇంతటితోనైతే మన వీడియో అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఉంటా, బాయ్.
బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.